గారు ఆదేశానుసారం మన రాష్ట్ర మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు బైక్ నడుపుకుంటూ సూపర్ జీఎస్టీ
జీఎస్టీ నుంచి బడుగు బలహీన వర్గాల వారిలో ఆనందాన్ని నింపినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఈరోజు
గవర్నమెంట్ లో జిఎస్టీల వల్ల కనీసం ఇంట్లో పచారీ సరుకులు కూడా కొనుక్కోలేని పరిస్థితి ఉన్నప్పుడు నిజంగా బడుగు బలహీన వర్గాల
జెడ్పీ సీఈఓ గారికి, విచ్చేసిన ప్రజల మన నూజివీడు కాన్స్టిట్యున్సీ ప్రజానీకాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని మీరందరూ మీకు అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో మనం 4 వారాల పాటు కార్యక్రమం నిర్వర్తించుకున్నాము. ఈ రోజు ఈ కార్యక్రమానికి మన చివరి 19th అనే చివరి రోజుగా మనం
ఈ కార్యక్రమం నడుస్తుంది. ఈరోజు మనం చివరి రోజులో ఉన్నాం. 25వ తేదీ నుండి రకరకాల వస్తువులు
Chief Minister and Prime Minister. ఒక దేశం.
100కి 95% కుటుంబాలలో వారు కొంటున్నటువంటి వస్తువులపైన, వారు వినియోగించుకుంటున్నటువంటి సేవలపైన.
Remarkable journey of 25 years tenure.
Super savings కార్యక్రమానికి ఈ మీటింగ్కి విచ్చేసిన గౌరవనీయులు మంత్రివర్యులు, మన పౌర కొనుగోలు శాఖ, సమాచార పౌర సంబంధాల మంత్రివర్యులు వారికి, అదేవిధంగా మన సబ్ కలెక్టర్ మేడం గారికి, డిప్యూటీ కమిషనర్, డిప్యూటీ అవుతుందనే కాన్సెప్ట్లో ఈ కార్యక్రమాన్ని మనము తీసుకోవడం జరిగింది. జనాలకి తాత్కాలికంగా మనకి ఈ రూపాయన మన స్టేట్ రెవెన్యూ తగ్గినప్పటికి కూడా.
ఈరోజు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమం ఈ రోజుతో ముగుస్తుంది.
ముగుస్తుంది. 22వ తారీఖు నుంచి అధికారులు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, రాజకీయ పార్టీల కార్యకర్తలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని ఏదైతే సూపర్ జీఎస్టీ అంటే జిఎస్టీలో వచ్చిన తగ్గుదల ద్వారా ప్రజలకి జరిగే మేలుని ప్రజలు తద్వారా లబ్ధి పొందాలి అనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళారు. ఇంటింటికి వెళ్ళారు, పాంప్లెట్లు ఇచ్చారు. అదేవిధంగా గ్రూప్ మీటింగ్స్ కానివ్వండి, చిన్న చిన్న కూడల్లో మీటింగ్స్ కానీ పెట్టి ఈ కార్యక్రమం ద్వారా ప్రజలకి జరిగే మేలు, ప్రజలు తెలుసుకోవాల్సిన విషయాల్ని కూడా మరి కూలంకషంగా ప్రజల చెంతకు చేర్చాం. మరి దీని ద్వారా రాష్ట్రానికి 8,000 కోట్లు, దేశానికి కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఆదాయంలో తగ్గుదల వచ్చినా కూడా మన ప్రజలకి మేలు జరగాలి, ప్రజలకి కొనుగోలు శక్తి పెరగాలి. మన దేశంలో, మన రాష్ట్రంలో తయారీదారులు ఏదైతే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ ఎంఎస్ఎంఈస్ కానీ ఏదైతే ఉన్నాయో వారందరికీ కూడా పోటీలో మంచి అవకాశాలు కలగాలి. అంటే గ్లోబల్ ఇంటర్నేషనల్ కాంపిటీషన్లో మన దేశంలో తయారైన వస్తువులకి ఈ తగ్గుదల ద్వారా ఒక దాని రేట్ బెనిఫిట్ వచ్చి గ్లోబల్ ప్రోడక్ట్స్తో పోటీ పడాలనే లక్ష్యంతో ఈ కార్యక్రమం చేశాం. ఆదాయం నికరంగా ఆదాయ నష్టం కనపడినా కూడా వ్యాపార పెరుగుదలతో, ఎందుకంటే ఎప్పుడైతే కొనుగోలు శక్తి పెరుగుతుందో, ఎప్పుడైతే ప్రజల దగ్గర డబ్బులు మరి చేతిలో ఉంటాయో వారు మార్కెట్లో ఖర్చు పెడతారు. అదేవిధంగా ఈ ట్యాక్స్ తగ్గటం ద్వారా మ్యానుఫ్యాక్చరింగ్ యాక్టివిటీ కూడా పెరిగి తద్వారా ఆదాయం కూడా పెరుగుతుందని ఈ ప్రభుత్వం ఆశిస్తుందని చెప్పేసి మనం చేస్తాను. మరి ఏదేమైనా కూడా మరి ఈ గొప్ప సంస్కరణ తీసుకొచ్చిన మోడీ గారికి, ఈ సంస్కరణని ఎటువంటి లేకోకుండా ఆమోదించిన మన ప్రీత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు, ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నామని చెప్పేసి మనం చేస్తున్నాం.